బ్యాంక్లో లోన్ కోసం అప్లై చేసుకునేవారు బ్యాంక్ మేనేజర్లను ప్రసన్నం చేసుకోవాల్సిందేనా అనిపిస్తోంది ఈ ఘటన చూస్తే. వారు కోరింది ఇవ్వకపోతే లోన్ అప్రూవల్ చెయ్యరేమోనని కొందరు తమ శక్తిని మించి మేనేజర్లకు ముడుపులు చెల్లించుకునే పరిస్థితులు కల్పిస్తున్నారు కొందరు. తాజాగా అలాంటి ఘటనే ఒకటి ఛత్తీస్గఢ్లో వెలుగు చూసింది. పౌల్ట్రీ ఫారాన్ని డెవలప్ చేసుకుందామని ఓ రైతు బ్యాంక్లో లోను కోసం వెళ్తే నాటుకోడి మాంసం పంపిస్తే లోన్ ఇస్తానని చెప్పాడు ఆ మేనేజర్. ఛత్తీస్గఢ్లోని మస్తూరికి చెందిన రూప్చంద్ మనహర్ అనే రైతు తన పౌల్ట్రీ వ్యాపారాన్ని విస్తరించేందుకు పన్నెండు లక్షల రుణం కోసం మస్తూరి ఎస్బీఐ బ్రాంచ్ మేనేజర్ను కలిశాడు. ఆయన పది శాతం కమిషన్ తీసుకోవడంతో పాటు ప్రతి శనివారం దేశీ చికెన్ పంపించాల్సిందిగా ఆదేశించాడు. అలా ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది వేల రూపాయల విలువైన కోడి మాంసం తినేశాడా బ్యాంక్ మేనేజర్. కానీ లోన్ మాత్రం మంజూరు చేయలేదు. దీంతో చేసేదేమీ లేక బాధితుడు సబ్ కలెక్టర్ను ఆశ్రయించాడు. దీంతో ఈ వ్యవహారం వెలుగులోకొచ్చింది. రూప్చంద్ మనహర్ సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేసినట్లు ఓ నివేదిక ద్వారా తెలుస్తోంది. తన ఫిర్యాదులో బ్యాంక్ మేనేజర్పై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరాడు. దేశీ కోడి మాంసం కొనుగోలుకు తాను ఖర్చు చేసింది ముప్పై తొమ్మిది వేల రూపాయలతో సహా మేనేజర్కు కమిషన్ రూపంలో ఇచ్చిన డబ్బు తిరిగి ఇప్పించాలని పేర్కొన్నాడు. అధికారులు చర్యలు తీసుకోకుంటే మస్తూరిలోని ఎస్బీఐ బ్రాంచ్ ముందు నిరాహార దీక్ష కూర్చుంటానని, ఆత్మహత్య చేసుకుంటానని రూప్చంద్ మనహర్ బెదిరించినట్లు నివేదిక పేర్కొంది.